మూసీ ప్రక్షాళనలో భాగంగా నిర్వాసితులకు అండగా నిలిచేందుకు రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. ఇప్పటికే వారికి రెండు పడకల గదుల ఇళ్లు ఇస్తామని ప్రకటించిన ప్రభుత్వం ఆ దిశగా అర్హులను నిర్ధారించేందుకు రంగారెడ్డి, హైదరాబాద్, మేడ్చల్ జిల్లాల పరిధిలోని మూసీ నది ప్రాంతంలో Re-Survey చేస్తోంది. గతంలో మూసీ నది పరివాహక ప్రాంతాల్లోని ఆక్రమణలు, నదీ గర్భంలోని అక్రమ నిర్మాణాలపై ప్రభుత్వానికి మూడు జిల్లాల కలెక్టర్లు నివేదిక సమర్పించారు. వాటి ఆధారంగా మొత్తం పరివాహక ప్రాంతంలో పదహారు వేల నిర్మాణాలను గుర్తించారు. నదీ గర్భంలోనూ పెద్ద ఎత్తున నిర్మాణాలు ఉన్నట్లు తేల్చారు. నదీ ప్రక్షాళనలో భాగంగా వాటిని తొలగిస్తే ఏళ్ల తరబడి నివసిస్తున్న నిరుపేదలు తీవ్రంగా నష్టపోతారని ప్రభుత్వం గుర్తించింది. అందులో భాగంగా మొత్తం మూడు జిల్లాల పరిధిలో రెండు వేల నూట అరవై ఆరు మంది నిర్వాసితులు ఉన్నట్లు నిర్ధారించింది. వారిని ఖాళీ చేయించడానికంటే ముందే డబుల్ బెడ్రూమ్ ఇళ్లు కేటాయించాలని నిర్ణయించింది. వారి వివరాలను మరోసారి పునఃసమీక్షించేందుకు మూడు జిల్లాల కలెక్టర్ల ఆధ్వర్యంలో అదనపు కలెక్టర్లు, ఆర్డీఓలు రంగంలోకి దిగారు. నివాస ప్రాంతాలు, వాణిజ్య ప్రాంతాలకు సంబంధించిన వ్యక్తుల ఆధార్ సహా ఇతర ముఖ్యమైన పత్రాలను సేకరిస్తున్నారు. రంగారెడ్డి జిల్లా పరిధిలో గండిపేట, రాజేంద్రనగర్ ప్రాంతాల్లో నాలుగు బృందాలతో సర్వే జరుగుతూ ఉండగా, హైదరాబాద్ జిల్లా పరిధిలో పదహారు బృందాలతో సర్వే నిర్వహిస్తున్నారు. ఆ సర్వేల ఆధారంగా నిర్వాసితుల్లో అర్హులైన వారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించనున్నారు.
ఈరోజు రాజేంద్ర నగర్ డివిజన్లో మనం ఇక్కడనే సర్వే స్టార్ట్ చేస్తున్నాము. సో రివర్ బెడ్లో ఉన్న స్ట్రక్చర్స్కి, అది రెసిడెన్షియల్ ఉండొచ్చు, కమర్షియల్ ఉండొచ్చు, ఈ రోజు నుంచి సర్వే స్టార్ట్ చేస్తున్నాము. ఇంతకుముందు మన టీం వాళ్ళే ప్రిలిమినరీ కలెక్ట్ చేశారు. సో అది కరెక్టా, ఎవరికి పేరు మీద ఉంది ప్రాపర్టీ ట్యాక్స్ అసెస్మెంట్ are ఇంటి ఇది ఎలక్ట్రిసిటీ కనెక్షన్ ఎవరికి పేరు మీద ఉంది, అవి డీటెయిల్స్ కలెక్ట్ చేసి అది సబ్మిట్ చేస్తాం గవర్నమెంట్కి ఆధార్ కార్డ్ డీటెయిల్స్తో పాటు. సో అందులో మనం లోకల్ వాళ్ళకి కూడా చెప్తున్నాము, వాళ్ళే కరెక్ట్ డీటెయిల్స్ మనకు ఇస్తే మనకు రేపు కూడా సపోర్ట్ అవుతుంది అది ప్రాపర్గా అలాట్మెంట్ చేయడానికి. అది మనం స్టార్ట్ చేసాము ఈరోజు. ప్రిలిమినరీ టైంకి మనకి ఒక యాప్లో చేసాం, కానీ అది కరెక్ట్గా డీటెయిల్స్ ఇవ్వలేకపోయాం ఆ టైంకి. ఇప్పుడు ప్రాపర్ డాక్యుమెంట్స్తో పాటు కలెక్ట్ చేస్తున్నాము, సో that ఏదైనా తప్పు రాకుండా మనకి నేమ్తో సహా ఏజ్, ఆధార్ నెంబర్ అంతా కరెక్ట్ ఉండాలి, అది చేస్తున్నాము. డీటెయిల్స్ కలెక్ట్ చేసినాక మనకు తెలుస్తుంది ఎంతమంది ఉన్నారు, ఎన్ని ఫ్యామిలీస్ ఉన్నాయి, ఎన్ని స్ట్రక్చర్స్ ఉన్నాయి. ఆ పరంగా మనం డబుల్ బెడ్రూమ్కి ప్లానింగ్ చేస్తాం. అందుకే ఇదే సర్వే నడుస్తుంది మనకి.